స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కింద విశాఖ జిల్లాకు రాష్ట్ర స్థాయిలో ఏడు అవార్డ్స్ లభించాయని కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ తెలిపారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడారు.
ఒక లక్ష్యంగా పెట్టుకొని ప్రతి కార్యాలయం, ప్రతి స్కూల్, ప్రతి బస్ స్టేషన్, ఇలా ప్రజలు వాడుకునే ప్రతి పబ్లిక్ ప్లేస్ కూడా మనము స్వచ్ఛందంగా ఉంచాలని ఒక లక్ష్యంతో ముందుకు వెళ్తున్నాము. ఈ కార్యక్రమంలో ఏ విధంగా చర్యలు చేపట్టాము, ఎటువంటి ఫలితాలు మనకు వచ్చినాయి అనేది మనము నిదర్శనంగా చూస్తున్నాము. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం అన్ని చోట్ల మనము క్లెన్లీనెస్ అనేది తీసుకురాగలిగాము. పబ్లిక్ పర్సెప్షన్ సర్వే ద్వారా కూడా ప్రజల యొక్క అభిప్రాయాన్ని సేకరిస్తూ ఈ సదుపాయాలు అన్నీ కూడా, ప్రభుత్వం ఇచ్చే సర్వీసెస్ అన్నీ కూడా ఇంకా మెరుగుగా ఇచ్చే విధంగా మనం ముందుకు వెళ్తున్నాము. దాంట్లో భాగంగా ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మనసు పెట్టి పూర్తి స్థాయిలో ఒక మార్పు తీసుకువచ్చిన సంస్థలని, పంచాయతీలని మనము గుర్తించుతున్నాము. ఈ గుర్తించే కార్యక్రమాన్ని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వారు ఒక థర్డ్ పార్టీ అసెస్మెంట్ చేపట్టి వాళ్ళందరికీ అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ అవార్డు రాష్ట్ర స్థాయిలో మరియు జిల్లా స్థాయిలో వాళ్ళు ప్రకటించారు. ఈ అవార్డు దాదాపు పద్దెనిమిది కేటగిరీస్లో మనము ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర స్థాయిలో చూస్తే మన జిల్లాకి ఏడు అవార్డు రావడం జరిగింది. సో ఈ సందర్భంగా అవార్డు గ్రహీతలు ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు, అదేవిధంగా అభినందనాలు తెలియజేస్తున్నాను. దీంతో పాటు జిల్లా స్థాయిలో కూడా మనకి చాలా అవార్డ్స్ రావడం జరిగింది. దాదాపు పద్నాలుగు వందల ఇరవై ఒక్క అవార్డ్స్ అన్ని జిల్లాలకు ఇస్తే మన జిల్లాకి దాదాపు నలభై నాలుగు అవార్డ్స్ జిల్లా స్థాయిలో వివిధ సంస్థలు పొందినాయి. సో ఈ అవార్డు కేటగిరీస్ చూస్తే మనకి దాదాపు నేను చెప్పినట్టు Swachh municipalities, Swachh slum level federation, hospitals, bus stations, hotels, M S M Es, Swachh warriors, మన శానిటేషన్ వర్కర్స్కి స్వచ్ఛ వారియర్స్ అని, అదేవిధంగా హాస్టల్స్లో స్వచ్ఛ రెసిడెన్షియల్ హాస్టల్స్ అని, స్వచ్ఛ గ్రామ పంచాయత్ అని, స్వచ్ఛ విలేజ్ ఆర్గనైజేషన్స్ అని, అంగన్వాడీస్, ప్రభుత్వ కార్యాలయాలు, రైతు బజార్స్, పెద్ద పరిశ్రమలు, అదేవిధంగా ఎన్జిఓస్, గ్రీన్ అంబాసిడర్స్, ఇంతే కాకుండా ప్రాంతాలు, కాలనీస్ కూడా మనము స్వచ్ఛ కాలనీస్గా ఈ అవార్డు ద్వారా గుర్తించడం జరిగింది. సో ఈ అవార్డు వల్ల ఎవరైతే పూర్తి స్థాయిలో కృషి చేసి ఒక మంచి మార్పు తీసుకువచ్చారో వాళ్ళందరినీ కూడా గౌరవించడం, మిగతా వాళ్ళకి ఒక స్ఫూర్తిదాయకంగా ఉండే విధంగా ఈ అవార్డుని కూడా మనము రాబోయే ఆరో తారీఖు వారందరికీ మనం ఇవ్వబోతున్నాము. సో జిల్లా స్థాయి అవార్డు మాట్లాడే ముందు రాష్ట్ర స్థాయిలో మన విశాఖపట్నం జిల్లా పొందిన అవార్డు చూస్తే స్వచ్ఛ మున్సిపాలిటీస్ కింద మనము జీవీఎంసీకి ఈ అవార్డు దక్కింది. సో జీవీఎంసీ సిబ్బందికి, శానిటేషన్ వర్కర్స్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్వచ్ఛ ఎస్ఎల్ఎఫ్గా సింహాద్రి కాని కాలనీ మహిళా సమాఖ్య, సింహాద్రి కాలనీ మహిళా సమాఖ్యకి ఈ గుర్తింపు వచ్చింది. వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. స్వచ్ఛ విలేజ్ ఆర్గనైజేషన్గా గొర్లపల్లి విలేజ్ ఆర్గనైజేషన్ పెందుర్తి మండలం వారికి ఈ అవార్డు దక్కింది. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. స్వచ్ఛ స్కూల్గా జిల్లా పరిషత్ high school Nadupuru, so Nadupuru principal, మిగతా టీచర్స్, అక్కడ నాన్ టీచింగ్ స్టాఫ్, పిల్లలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. స్వచ్ఛ రైతు బజార్గా మన ఎంవీపీ కాలనీ రైతు బజార్ గుర్తించడం జరిగింది. సో రైతు బజార్లో ఉన్న ప్రతి ఒక్క రైతు వ్యాపారులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మార్కెటింగ్ శాఖ సిబ్బందికి అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇండస్ట్రీస్, ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ వచ్చేటప్పటికి లోటస్ వైర్లెస్ టెక్నాలజీస్ వారికి ఈ అవార్డు దక్కింది. అదేవిధంగా కాలనీస్ వచ్చేటప్పటికి Tirumala Nagar R W A residential welfare association వారికి ఈ అవార్డు, రాష్ట్ర స్థాయి అవార్డు వచ్చినాయి. సో ఏడు కేటగిరీస్లో రాష్ట్ర స్థాయిలో మనము అవార్డు మనం పొందాము. వారు ఒక్కరికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన జిల్లా లెవెల్లో అవార్డ్స్ చూస్తే బెస్ట్ స్వచ్ఛ గ్రామ పంచాయతీలు మనకి ఐదు పంచాయతీలకి ఈ గుర్తింపు వచ్చినాయి. ఈ గ్రామ పంచాయతీలు ఏవేవి చూస్తే మనకి పెద్దిపాలెం, నగరంపాలెం, తాటితూరు, గంభీరం, వేముల వలస. మళ్ళీ చెప్తాను, పెద్దిపాలెం, నగరపాలెం, తాటితూరు, గంభీరం, వేముల వలస. ఈ పంచాయత్ సర్పంచ్లు మరియు పంచాయత్ సెక్రటరీ, సచివాలయం సిబ్బంది, అక్కడ ఉన్న శానిటేషన్ సిబ్బంది అందరికీ, అదేవిధంగా ఈ పంచాయత్ ప్రజలందరికీ కూడా, ఎందుకంటే వాళ్ళు ఒక సహకారం లేకపోతే మనము ఈ గుర్తింపు పొందలేము. సో ఈ చక్కటి సమయంలో సందర్భంలో వాళ్ళకి అవార్డు రావడం చాలా గర్వకారణం. సో వాళ్ళందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్వచ్ఛ ఎస్ఎల్ఎఫ్ చూస్తే బాలాజీరావుపేట త్రీ మ్యాక్స్ ఈ ఎస్ఎల్ఎఫ్కి, అదేవిధంగా శ్రీ సంపత వినాయక ఎస్ఎల్ఎఫ్, ఈ రెండు ఎస్ఎల్ఎఫ్కి కూడా మనకి అవార్డు, జిల్లా స్థాయి అవార్డు వచ్చినాయి. బెస్ట్ విలేజ్ ఆర్గనైజేషన్స్ వివోస్ చూస్తే ఆనందాపురం మండలంలో పాలవలస, భీమునిపట్నం మండలంలో మజ్జివలస, పద్మనాభం మండలం సంబంధించి కొవ్వాడ, పొట్నూరు. సో ఈ వివోఏ సిబ్బంది అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బస్ స్టేషన్ వచ్చేటప్పటికి మన విశాఖపట్నం ద్వారకా బస్ స్టేషన్కి ఆ అవార్డు దక్కింది. సో వారికి బస్ స్టేషన్ అక్కడ ఉన్న సిబ్బంది, మేనేజర్, శానిటేషన్ స్టాఫ్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.